యూజువల్లీ మన ఫోన్ మీద emergency call అని రాసి ఉంటుంది, కానీ చాలామందికి ఆ emergency call ఎలా వాడాలో, ఎందుకు వాడతారో కూడా పెద్దగా తెలియదు అని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం ఒక చిన్న ఇన్ఫర్మేషను. ఆ emergency call అనేది ఎందుకు వస్తుంది అంటే, మనం మామూలుగా అయితే లాక్ చేసి పెట్టేస్తాం కదా ఫోన్ని. ఎప్పుడైనా ఎక్కడికన్నా ఒక్కడమే వెళ్ళాము, ఏదో అయ్యి గబుక్కున మనము కాన్షియస్లో లేము, మనకి మనం ఫోన్ డయల్ చేసుకునే స్థితిలో లేనప్పుడు మనం ఎవరు పాపం ఎవరైనా హెల్ప్ చేద్దామన్నా వాళ్ళకి తెలియదు. వాళ్ళు మన ఫోన్ తీసుకొని మన వాళ్ళకి ఎవరికన్నా మన ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా వాళ్ళకి కుదరదు కదా. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే, ముందే మనము మన ఫోన్ మీద వస్తుంది కదా emergency call అని, దాన్ని మనం ఒకసారి నొక్కితే వాడు మన అన్లాక్ ప్యాటర్న్ అడుగుతాడు. సో మనం దాన్ని అన్లాక్ చేస్తాం. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. కొత్త ఫోన్స్కి డైరెక్ట్గా మనం అన్లాక్ చేయగానే ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తున్నారు. ఆ కాంటాక్ట్స్లోంచి మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ ఎవరైతే వాళ్ళవి మనం ప్లస్ ప్లస్ అని వస్తూ ఉంటుంది, అందరినీ మనం యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఒక ముగ్గురు నలుగురు మన ఇంపార్టెంట్ పర్సన్స్ని మనం అక్కడ అందులో యాడ్ చేసుకుని ఉండొచ్చు. అప్పుడు మనం ఒకవేళ అది అన్లాక్లో ఉన్న చేయకపోయినా సరే ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్న emergency call అని నొక్కగానే ఈ పేర్లన్నీ వచ్చేస్తాయి. తప్పితే మన వేరే ఇన్ఫర్మేషన్ ఏమి రాదు. వాళ్ళు వేరేగా మన ఫోన్ యూజ్ చేయలేరు. కేవలం మన ఎమర్జెన్సీలో ఎవరెవరిని యాడ్ చేసామో వాళ్ళకి మాత్రమే వాళ్ళు డయల్ చేయగలరు, తప్పితే ఇంకా వేరేగా మన ఫోన్ ఏమి వాళ్ళు మిస్యూజ్ చేయరు. సో మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక ప్యాటర్న్ ఉంది. పాత ఫోన్స్లో అయితే ఏముంటుందంటే, అలా అన్లాక్ కొట్టగానే వెంటనే అదేమీ కాంటాక్ట్ లిస్ట్ ఇవ్వడం లేదు. అప్పుడు మళ్ళీ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లో అప్పుడు emergency call అని వస్తుంది అనమాట. అక్కడ మనము అది నొక్కి మళ్ళీ అక్కడ కాంటాక్ట్ లిస్ట్ ఇచ్చినప్పుడు మనం అందులో యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ప్యాటర్న్ మాకు కుదరట్లేదు, తెలీదు అన్నోళ్ళు ఖచ్చితంగా ఏ ఫోన్ షాప్ కన్నా వెళ్తే ఆ పిల్లలు మనకి చెప్తారు. ప్యాటర్న్ మాత్రం మనమే చేసి మన దగ్గర ఉండి కొంచెం సెక్యూర్గానే అవన్నీ మనం యాడ్ చేసుకోవచ్చు. అది పెద్ద పని కాదు. కాకపోతే అది ఒక్కడమే ఎప్పుడన్నా వెళ్ళాము, పెద్ద పెద్ద ఏదన్నా ట్రావెల్కి అది వెళ్ళాము, ఒక్కడమే ఉన్నాము, ఏదో అవుతుంది గబుక్కున, బీపీయో షుగరో లేకపోతే ఏదో దెబ్బ తగలడం ఏదో జరుగుతుంది. అలాంటి టైంలో ఎవరైనా పాపం వెంటనే మనల్ని ఎలా హెల్ప్ చేయగలరు, చేయలేరు కదా. సో ఇలాంటిది చాలా చిన్న పని అయినా మనం ఒకవేళ ఇది ఏముందిలే అని వదిలేస్తే నిజంగా అవసరానికి అలా హెల్ప్ అవ్వదన్నమాట. సో దీని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. రెండోది ఏంటంటే, ఇందులో మెడికల్ ఇన్ఫర్మేషన్ అని కూడా అక్కడే ఉంటుంది అనమాట. సో అందులో మనము మన బ్లడ్ గ్రూప్ కానీ, లేదు మనకేవో సమ్ షుగర్ బీపీ ప్రాబ్లమ్స్ అవి ఉన్నాయి అనుకుందాం, అవన్నీ అందులో మనం మెన్షన్ చేసుకుని ఉంచుకుంటే కొంచెం వాళ్ళకి ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడానికి కుదురుతుంది అనమాట. మన బ్లడ్ గ్రూప్ అవన్నీ ఆల్రెడీ మెన్షన్డ్ కాబట్టి వాళ్ళు టెస్ట్ చేసేలోగానే ఇవన్నీ కొంచెం ప్రిపేర్ చేసి ఉంచుకోవడానికి అవుతుంది. థర్డ్ థింగ్ ఏంటంటే ఖచ్చితంగా మన దగ్గర ఒక హ్యాండ్ బ్యాగ్ ఏదో ఉంటుంది కాబట్టి మనం యూజువల్లీ వాడే మెడిసిన్స్ ఖచ్చితంగా మినిమంలో ఒక 4-5 ట్యాబ్లెట్స్ అన్న ఎప్పుడు అక్కడ ఉండేటట్టు చూసుకుంటే ఎమర్జెన్సీలో తెలియని వ్యక్తి అయినా సరే మనకు అలా కావాలమ్మా అని అడిగితే వాళ్ళు గబుక్కున మనకి ఇవ్వడం అవుతుంది. కానీ ఏదో అవసరమైనప్పుడే కూడా తెచ్చుకుంటాంలే అనే కేర్లెస్నెస్ కన్నా మినిమం మనకున్న ఏమైనా షుగర్ బీపీ ప్రాబ్లమ్స్ అయితే అవి, ప్లస్ ఏదో ఫీవర్ కానీ లేకపోతే కొంచెం పెయిన్ కిల్లర్ అలాంటి కదా మినిమం అలా పెట్టుకుంటే ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో మన వాళ్ళు అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పంపించండి. ఒక్కలే ట్రావెల్ చేయడం అనేది యూజువల్లీ ఈ రోజుల్లో జరుగుతుంది కదా, ఎస్పెషల్లీ పెద్దోళ్ళకి చిన్నపిల్లలకి అనే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. సో నేను అనుకోవడం ఇది అందరికీ అవసరం అనుకుంటున్నాను. సో ఫార్వర్డ్ చేయండి. Thank you.